BCC న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పదమూడు ప్రైవేట్ బస్సులు స్వాధీనం, ఇరవై ఏడు ప్రైవేట్ బస్సులపై కేసు నమోదు. ఈరోజు ఉదయం వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి వచ్చిన బస్సులను తిరుపతి నగరంలో విస్తృతంగా రవాణా శాఖ వారు మరియు పోలీస్ శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. రవాణా శాఖ కమిషనర్ వారి ఆదేశాల మేరకు మరియు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారి ఆదేశాల మేరకు వాహన తనిఖీలు చేపట్టడం జరిగింది. బస్సులో అనుకోకుండా సంభవించే అగ్ని ప్రమాదాల నుండి తక్షణమే జాగృతం కాగల అంశంపై ప్రత్యేక నిఘా ఉంచాలని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా వాహనానికి సంబంధించిన ప్రధాన ధృవపత్రాలపై మాత్రమే కాకుండా వాహనంలో ప్రయాణికుల భద్రతకు మరియు వారి సురక్షిత ప్రాణానికి సంబంధించిన సాంకేతిక అంశాలపై దృష్టి సారించాలని జిల్లా రవాణా శాఖ అధికారి కొర్రపాటి మురళీమోహన్ తెలియజేశారు. ఈ తనిఖీల్లో పోలీసు అధికారులు అగ్నిమాపక నియంత్రణ పరికరం మరియు అత్యవసర ద్వారం ప్రతి వాహనంలో మోటారు వాహన నియమ నిబంధనలు అనుసరించి ఉన్న విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రయాణికుల భద్రతా దృష్ట్యా ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది తర్వాత రిజిస్టర్ అయిన బస్సులకు ఎఫ్డిఏఎస్ ఉండాలని, అక్టోబర్ రెండు వేల మూడు నుండి రిజిస్టర్ అయిన వాహనాలకు ఎఫ్డిఎస్ఎస్ ఉండాలని, బస్సు యజమానులకు ఈ విషయం గమనించాలని జిల్లా రవాణా శాఖ అధికారి తెలియజేశారు. ఈ తనిఖీల్లో అదనపు ఎస్పీ రవి మనోహరాచారి, నగర డీఎస్పీ భక్తవత్సలం, ట్రాఫిక్ డీఎస్పీ భక్తవత్సలం మరియు సిఐలు, మోటార్ వాహన తనిఖీ అధికారులు శ్రీనివాసరావు, మోహన్ కుమార్, ఆంజనేయులు ప్రసాద్ మరియు ఆంజనేయమ వర్మ ఈ తనిఖీల్లో పాల్గొన్నారు.
ఇండియా టూరిస్ట్ పర్మిట్ ఇవన్నీ ఆథరైజేషన్ అవి చూడటమే కాకుండా ఈరోజు సాంకేతిక సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ వాహనాల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దాని గురించి మా యొక్క మోటార్ వాహనాల తనిఖీ అధికారి తిరుపతి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఆ, నిన్న సాయంకాలం నుంచి విస్తృతంగా ఈ బ- ఈ బస్సుల మీద తనిఖీలు చేపట్టడం జరిగింది. ఆ, ఇక్కడ తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం అయినందువల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మనకి తెలంగాణ, సో అట్లాగే మన ఆ, మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, శ్రీకాకుళం లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రయాణికులు వస్తుంటారు. వీటి ఈ ప్రయాణికులు చేరవేయడానికి ఆర్టీసీ కాక చాలా రకాలైన ప్రైవేట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఈ ప్రైవేట్ బస్సులలో ఆ, ప్రయాణించే ఆ ప్రయాణికుల భద్రత దృష్ట్యా ముఖ్యంగా వాటికి అన్ని బస్సులకి ఆ, అత్యవసర దా- ద్వారాలు ఉన్నాయా? కొన్ని బస్సులకి ద్వారాలు ఉన్నాయి, కానీ ఆ ద్వారాలకి అడ్డంగా కూడా ఆ, ఈ వాళ్ళు బస్సు యజమానులు సీట్లు కానీ బర్తులు కానీ ఉంచి మనకి అత్యవసర సమయంలో ప్రయాణికులు బయటికి రాకుండా అది అడ్డంకుగా ఉన్నట్టున్నాయి. కొన్నిటికి ఫైర్ ఫైర్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ కొన్నిటికి లేదు, కొన్నిటికి ఉన్నా కూడా అవి దాంట్లో ఆ, అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి. అట్లాగే కొన్నిటికి మనకి ఇప్పుడు వా- ఆ, అక్టోబర్.